విశాఖ జగదాంబ జంక్షన్ సమీపంలోని ఇండస్ ఆసుపత్రిలో అగ్ని ప్రమాదం జరిగింది. ఆసుపత్రి రెండో అంతస్తులో మంటలు చెలరేగాయి. ఆపరేషన్ థియేటర్లో షార్ట్ సర్క్యూట్ తో మంటలు వ్యాపించినట్టుగా తెలుస్తోంది. దట్టమైన పొగ వ్యాపించి మంటలు వ్యాపించాయి. ఇక దట్టమైన పొగ అలుముకోవడంతో పలువురు రోగులు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటల్ని అదుపులోకి తెస్తున్నారు. విశాఖ జగదాంబ జంక్షన్ సమీపంలో ఇండస్ ఆసుపత్రిలో అగ్ని ప్రమాదం జరిగింది. ఆసుపత్రి రెండో అంతస్తులో మంటలు చెలరేగాయి. ఆపరేషన్ థియేటర్లో షార్ట్ సర్క్యూట్ తో మంటలు వ్యాపించినట్టుగా తెలుస్తోంది. అక్కడ తాజా పరిస్థితిని మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర,
ఇండస్ ఆసుపత్రిలో జరిగిన ఘోర అగ్ని ప్రమాదంలో యాభై రెండు మంది రోగులు చిక్కుకున్నారు. వారందరినీ కూడా పోలీసులు అత్యంత చాకచక్యంగా సురక్షితంగా బయటకు తీసుకురాగలిగారు. ప్రస్తుతానికి రెండో అంతస్తులో వ్యాపించిన మంటలు మొత్తం ఫ్లోర్ మొత్తం ఆసుపత్రి అంతటికీ విస్తరించకుండా నియంత్రించే ప్రయత్నాన్ని రెస్క్యూ టీమ్స్ చేస్తున్నాయి. ఆపరేషన్ థియేటర్లో ఉన్న నైట్రస్ ఆక్సైడ్ నిల్వలు ఏవైతే ఉంటాయో అవి ఒక్కసారిగా పెద్ద శబ్దంతో పేలిపోయిన కారణంగా ఈ ప్రమాదం జరిగినట్టుగా ప్రాథమికంగా ఒక అంచనాకు వచ్చారు. ఫోరెన్సిక్ అధికారులు కూడా అదే విషయాన్ని నిర్ధారిస్తున్నారు. అయితే నైట్రస్ ఆక్సైడ్ పేలుడు కారణంగా సంభవించిందా లేకపోతే షార్ట్ సర్క్యూట్ కారణంగా ఈ ప్రమాదం జరిగిందా అనేది నిర్ధారణ జరగడానికి కొంత సమయం పడుతుందని సిటీ పోలీస్ కమిషనర్ చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ ఆసుపత్రిలో ఉన్న రోగులందరినీ కూడా తరలించే ప్రక్రియ జరుగుతుంది. ఆ ఇంటెన్సివ్ కేర్ లో ఉన్న రోగులు ఈ ప్రమాదంతో ఒక్కసారిగా బెంబేలెత్తిన పరిస్థితి. వారందరూ కూడా మంటల్లో చిక్కుకున్నారు. మంటల్లో చిక్కుకున్న వారిని సురక్షితంగా బయటకు తరలించడం ప్రథమ ప్రయత్నంగా పోలీసులు చేశారు. ప్రస్తుతానికి చూడొచ్చు, మరికొంతమంది రోగులను తరలించే ప్రయత్నాన్ని చేస్తున్నారు. ఇండస్ ఆసుపత్రి మొత్తం ఖాళీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇండస్ ఆసుపత్రిని పూర్తిగా ఖాళీ చేసిన తర్వాత మాత్రమే రెస్క్యూ ఆపరేషన్ పూర్తి స్థాయిలో జరిగే అవకాశం కనిపిస్తుంది. చూడొచ్చు, సెకండ్ ఫ్లోర్ లో ఇప్పటికీ దట్టమైన పొగలు వస్తున్నాయి. లోపల అగ్నికి సంబంధించిన అగ్నికీలలు కూడా ఉన్నాయి. ఈ ప్రమాదం జరగడానికి గల కారణాలు నైట్రస్ ఆక్సైడ్ పేలిపోవడం కానీ లేకపోతే షార్ట్ సర్క్యూట్ కానీ కారణం అని చెప్తున్నారు. ఆ వేడిని తట్టుకోలేక రెస్క్యూ సిబ్బంది కూడా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. లోపల ఇంకా అగ్ని ప్రమాద తాలూకు మంటలు వ్యాపిస్తూనే ఉన్నాయి. వీటన్నింటిని కూడా నియంత్రణ చేయడానికి మరికొంత సమయం పట్టే అవకాశం ఉంది. ఓవరాల్ గా ఇండస్ ఆసుపత్రికి సంబంధించినంత వరకు ఇది ఘోరమైన అగ్ని ప్రమాదం. ఈ ప్రమాదంలో అదృష్టవశాత్తు ఇప్పటి వరకు రోగులెవరు ఇబ్బంది పడనప్పటికీ కూడా తీవ్రమైన భయాందోళన పరిస్థితులు కనిపించాయి. రోగులంతా పరుగులు తీసిన పరిస్థితి ఉంది. ఏదైతే ఇంటెన్సివ్ కేర్ లో ఉన్న వారందరినీ కూడా సురక్షితంగా బయటకు తరలించగలిగారు. ఇక మిగిలిన వారికి సంబంధించినంత వరకు రోగులందరినీ ఖాళీ చేసిన తర్వాత మంటలు పూర్తి స్థాయిగా అదుపులో చేసే అవకాశం ఉంది. సిటీ పోలీస్ కమిషనర్ రవిశంకర్ అయ్యన్నార్ ఇప్పటికే సంఘటనా స్థలానికి చేరుకొని రెస్క్యూ జరుగుతున్న తీరును పర్యవేక్షిస్తున్నారు. అదనపు వాటర్ ఎవరైతే ఉంటాయో అదనపు రెస్క్యూ టీమ్స్ అన్నింటిని కూడా రంగంలోకి దించారు. పెద్ద ఎత్తున డిజాస్టర్ మేనేజ్మెంట్ బృందాలు ఈ ప్రాంతాన్ని తమ ఆధీనంలో తీసుకున్నాయి. ఆసుపత్రిలో ఉన్న రోగులందరినీ కూడా ఇప్పటికే ఇప్పటి వరకు అయితే సురక్షితంగా తరలించగలిగామని అధికారులు చెప్తున్నప్పటికీ కూడా ఇక పై ఫ్లోర్లో ఎవరైనా చిక్కుకున్నారా అనేది కూడా తేలాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతానికి ఆసుపత్రి మొత్తం అంతా కూడా దట్టమైన పొగలు కమ్ముకున్నాయి. లోపల కూడా పెద్ద ఎత్తున మంటలు వ్యాపిస్తున్న పరిస్థితి ఉంది. పోలీసు యంత్రాంగం పూర్తి స్థాయిలో తమ ఆధీనంలోకి తీసుకుని మంటలను అదుపు చేసే ప్రయత్నం జరుగుతుంది. రెస్క్యూ ఆపరేషన్ పెద్ద ఎత్తున కొనసాగుతోంది. ఈ ప్రమాదానికి గల కారణాలు ఒక ఎత్తు అయితే, రెండోది అత్యంత వేగంగా వీళ్ళందరినీ కూడా రోగులందరినీ కూడా ఇక్కడి నుంచి తరలించాల్సి రావాల్సి వచ్చింది. రోగులందరినీ కూడా తరలించిన క్రమంలో వారందరికీ సంబంధించిన ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు సార్? మీరు వచ్చేసరికి పరిస్థితి ఎట్లా ఉంది ఇక్కడ?
నేను వచ్చేసరికి చాలా మంది మ్యాక్సిమం పేషెంట్స్ అందరూ ఎవాక్యువేట్ అయ్యారండి.
సో ఫైర్ టెండర్స్ అప్పటికే వచ్చి ఫైర్ పుట్ ఆఫ్ చేస్తారు.
అంటే ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉంది సార్?
ప్రజెంట్ అయితే ఫైర్ అదుపులోకి వస్తుంది, ప్రాబ్లం లేదు. బట్ మ్యాక్సిమం అయితే ఎవరు లేరనే చెప్తున్నారు. సో ఆల్ the కింద ఉన్నటువంటి ఓటీ అండ్ ఎమర్జెన్సీ అన్ని కింద ఉన్నాయి. సో that వాళ్ళు ఇమీడియట్ ఎవాక్యుయేట్ చేశారు. థర్డ్ ఫ్లోర్లో బెడ్స్ ఉన్నాయి, వాళ్ళు కూడా మ్యాక్సిమం ఎవాక్యుయేట్ చేశారు. సో మ్యాక్సిమం
ఇప్పుడు రెస్క్యూ నుంచి వచ్చిన బృందాలు ఉన్నాయి, లోపల ఎవరైనా రోగులు ఉండే అవకాశం ఉందా?
లేదండి, ఎవరు లేరు. ఐసీయూలో ఉన్న వాళ్ళని పదిహేను మందిని మొత్తం మేము అవతల వెంటిలేషన్ ఉన్న వైపు మొత్తం అంతా సేఫ్టీ ద్వారా లాటర్ ద్వారా మొత్తం దించామండి కిందనే. ఎవరికైతే ప్రాబ్లం ఏం లేదు.
అంటే ఇంకా ఎవరైనా ఉన్నారా లోపల?
థర్డ్ ఫ్లోర్లోనే ఉన్నారని చెప్పారు. అక్కడ మొత్తం అంతా కూడాను బిఎస్ఎడ్ తోని మొత్తం వెరిఫికేషన్ చేసాము. ఏ రూమ్ లో కూడాను లేరండి.
ఓకే, ఎన్నో ఫ్లోర్లో జరిగింది ప్రమాదం? మంటలు ఇప్పుడు ప్రస్తుతానికి అదుపులోకి వచ్చినట్టు.
ఇప్పుడైతే సెకండ్ ఫ్లోర్ లోని బాగా స్మోక్ ఎక్కువ వస్తుందండి. ఇంకా అక్కడ ఎక్కడ స్పాట్ అనేది మాకు కూడాను కరెక్ట్ గా ఐడెంటిఫికేషన్ అవ్వట్లేదు.
ఓకే, మొత్తంగా రెండో ఫ్లోర్ లో జరిగిన ఆపరేషన్ థియేటర్ లో నైట్రస్ ఆక్సైడ్ పేలుడు కారణంగానే ప్రమాదం జరిగి ఉంటుందనేది ప్రాథమికంగా అంచనాకు వచ్చిన పరిస్థితుల్లో ప్రస్తుతానికి సంబంధించిన అంటే పూర్తిగా ఆక్సిజన్ కి సంబంధించి మాస్క్ అవి పెట్టుకుని కూడా లోపలికి వెళ్లాల్సి వస్తుంది. దట్టమైన పొగలతో పాటుగా మంటలు కూడా ఉన్నాయి. ప్రస్తుతానికి ఏదైతే పోలీసులు నియంత్రిస్తున్నారో నియంత్రిస్తున్న చోటకు వెళ్ళడానికి మరికొంత సమయం పట్టే అవకాశం ఉంది. పోలీసులు పూర్తి స్థాయిలో సంఘటనా స్థలానికి చేరుకోగలిగితే పూర్తిగా ఎవరైతే మంటల్లో ఉన్నారో మంటల్లో ఉన్న వారిని రక్షించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతానికి రెస్క్యూ ఆపరేషన్ పెద్ద ఎత్తున కొనసాగుతుంది. ప్రస్తుతానికి నేను ఏదైతే ప్రమాదం జరిగిందో ప్రమాదం జరిగిన ఫ్లోర్కు వెళ్లే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ దట్టమైన పొగలు కారణంగా ఊపిరి పీల్చుకోవడం కూడా కష్టంగానే మారిందని రెస్క్యూ సిబ్బంది కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. ఈ వీళ్ళందరినీ కూడా చూడొచ్చు. మొత్తం ఇది ఫస్ట్ ఫ్లోర్కు వెళ్లే మార్గం. ఇది ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళే దగ్గరే ఏదైతే ఇక్కడ దట్టమైన పొగలు వస్తూ ఏసీ కంప్రెషర్స్ కానీ మొత్తం పూర్తిగా కాలిపోయినాయో ఈ కాలిపోయిన ప్రాంతం నుంచే తొలిగా ఈ ఫైర్ వచ్చినట్టుగా మనం భావించాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి రెస్క్యూ రెస్క్యూ ఆపరేషన్ జరుగుతున్న పరిస్థితి. రెస్క్యూకి సంబంధించి పూర్తి స్థాయిలో ఆపరేషన్ జరుగుతున్న క్రమంలో ఎక్కడికక్కడ నియంత్రించే ప్రయత్నాన్ని కూడా చేస్తున్నారు. రెస్క్యూ ఆపరేషన్ ఎవాక్యుయేషన్ జరుగుతుంది కాబట్టి రెస్క్యూ ఆపరేషన్ జరుగుతుంది కాబట్టి రెస్క్యూ ఆపరేషన్ లో ఉన్నందున ఇక్కడ ఎవరిని కూడా ఉండొద్దు. లోపల ఎవరైనా రోగులు ఉన్నా లేకపోతే రెస్క్యూకి సంబంధించిన ఆపరేషన్ జరుగుతున్న సమయంలో ఇబ్బందులు తలెత్తాయి కాబట్టి మీడియాను కూడా ఇక్కడి నుంచి దూరంగా ఉండమని పోలీసు అధికారులు చెప్తున్నారు. ఏదైతే ఇప్పుడు నేను ఎగ్జాక్ట్ గా విజువల్స్ లో చూపించానో అదే ఫ్లోర్ లో ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదం జరిగిన తర్వాత ఈ ప్రాంతాన్ని పూర్తిగా పోలీసులు తమ ఆధీనంలో తీసుకుని రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్నారు. సిపి ఇచ్చిన సమాచారం ప్రకారం ఇప్పటి వరకు యాభై రెండు మంది రోగులను కాపాడగలిగారు. ఇక థర్డ్ ఫ్లోర్కి సంబంధించి మరికొంతమంది రోగులు ఉన్నారు. వారికి ఎటువంటి ప్రాణాపాయం లేదని చెప్తున్నప్పటికీ కూడా వాళ్ళని రెస్క్యూ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ప్రస్తుతానికి రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. అత్యవసర ల్యాడర్లు, అత్యవసర ద్వారాల ద్వారా పదిహేను మంది ఐసీయూలో ఉన్న వారిని, అలాగే వివిధ వార్డుల్లో చికిత్స పొందుతున్న రోగులందరినీ కూడా సురక్షితంగా బయటకు తీసుకొచ్చామని చెప్తున్నారు. మొత్తం ఓవరాల్గా యాభై రెండు మందిని ఇప్పటి వరకు పోలీసులు కాపాడగలిగిన పరిస్థితి. ఇక రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. మిగిలిన ఫ్లోర్లో ఉన్న మంటలను కూడా పూర్తిగా అదుపులో చేయగలిగితే ఎంతమంది ఉంటారు, ఎంతమందికి ప్రమాదం జరిగిందనేది తెలియ అవకాశం ఉంది. ఇప్పటివరకు అయితే మంటల్లో చిక్కుకున్న రోగులు అయితే ఎవరు లేరు. కానీ మొత్తం ఆసుపత్రి మొత్తం పూర్తిగా అగ్నికి ఆహుతమైన పరిస్థితి ఉంది. అనేక ఫ్లోర్లలో ఇప్పటికీ కూడా మంటలు వ్యాపిస్తున్న వాతావరణం మనకి ఇక్కడ కనిపిస్తుంది. రోజా
విశాఖ జగదాంబ జంక్షన్ సమీపంలోని ఇండస్ ఆసుపత్రిలో అగ్ని ప్రమాదం జరిగింది. ఆసుపత్రి రెండో అంతస్తులో మంటలు వ్యాపించాయి. ఆపరేషన్ థియేటర్లో షార్ట్ సర్క్యూట్ తో మంటలు వ్యాపించినట్టుగా తెలుస్తోంది. దట్టమైన పొగ అలుముకోవడంతో పలువురు రోగులు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. అయితే అందరినీ కూడా హాస్పిటల్ నుంచి బయటకి పంపించినట్టుగా సమాచారం అందుతోంది. ప్రస్తుతం అక్కడ మంటల్ని అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నారు ఫైర్ సిబ్బంది. అక్కడున్న తాజా పరిస్థితిని మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర,
రోజా ఇండస్ ఆసుపత్రిలో జరిగిన ఘోర అగ్ని ప్రమాదంలో రెస్క్యూ ఆపరేషన్ ముమ్మరంగా కొనసాగుతోంది. రెండవ ఫ్లోర్లో ఉన్న ఆపరేషన్ థియేటర్లో నైట్రస్ ఆక్సైడ్ నిల్వలు పేలిపోయిన కారణంగా ఒక్కసారిగా దట్టమైన పొగలతో కూడిన మంటలు వ్యాపించాయి. ప్రస్తుతానికి ఆ మంటలన్నీ కూడా అన్ని ఫ్లోర్లకు విస్తరించిన క్రమంలో యాభై రెండు మంది రోగులు ఉన్నారు. అందులో పదిహేను మంది ఐసీయూలో ఉన్న వారిని హుటాహుటిన ఖాళీ చేయించి వారిని వేరే ఆసుపత్రికి తరలించారు. మిగిలిన రోగులందరినీ కూడా కాపాడే ప్రయత్నాన్ని చేస్తున్నారు. ప్రస్తుతం చూడొచ్చు, ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఏదైతే ఉంటుందో గ్లాస్ విండోస్ ఉన్నాయి. గ్లాస్ విండోస్ అన్నింటినీ కూడా బ్రేక్ చేసి ఎమర్జెన్సీ ఎగ్జిట్ ద్వారా ఎవరైతే రోగులు అగ్నికీలల్లో చిక్కుకున్నారో, లేకపోతే దట్టమైన పొగకు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు, ఐసీయూలో ఉన్నారు, వారందరినీ కూడా సురక్షితంగా కాపాడగలిగారు. Visakha city police commissioner Ravishankar Nainar సంఘటనా స్థలానికి చేరుకున్నారు. మొత్తం ఫోర్స్ అంతా కూడా ఇక్కడే ఉండి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎలాంటి బాధితులకు చేరకూడదు, వారందరికీ సంబంధించిన రోగులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా సురక్షితంగా కాపాడే ప్రయత్నాన్ని రెస్క్యూ టీమ్స్ కావచ్చు, పోలీస్ యంత్రాంగం చాలా ముమ్మరంగా చేసింది. ప్రస్తుతానికి యాభై రెండు మందిని కాపాడి వారందరినీ కూడా వివిధ ఆసుపత్రికి తరలించారు. ఎమర్జెన్సీ ఎగ్జిట్ చూడొచ్చు, గ్లాసెస్ అన్నింటిని కూడా బ్రేక్ చేసి వాళ్ళందరినీ కూడా బయటకు తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. ఓవరాల్ గా ప్రమాదం జరిగిన తర్వాత ఒక రకమైన గందరగోళమైన పరిస్థితి నెలకొని ఉండింది. చాలాసేపు లోపల ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి, దట్టమైన అగ్నికీలాలు కూడా వ్యాపించిన తరుణంలో పూర్తి స్థాయిలో రెస్క్యూ ఆపరేషన్ కోసం ప్రయారిటీ చేస్తూనే ప్రస్తుతం ఈ ఐదు ఫ్లోర్ల ఈ ఇండస్ ఆసుపత్రి భవనం ఏదైతే ఉందో ఈ భవనానికి సంబంధించిన దృశ్యాలను కూడా మనం చూస్తున్నాం. రెస్క్యూ ఆపరేషన్ జరుగుతుంది. ఒకవైపు భారీ వాహనం ఏదైతే అగ్నిమాపక యంత్రాలు ఉన్నాయో అగ్నిమాపక యంత్రాలను, స్కై లిఫ్టర్లను కూడా తీసుకొచ్చి సహాయ చర్యలను కొనసాగిస్తున్నారు. పరిస్థితిని యథాతథ స్థితికి తీసుకొచ్చేదానికి ముందు ఎవరైతే రోగులు ఉన్నారో రోగులను కాపాడే ప్రయత్నాన్ని పోలీసులు చేస్తున్నారు. పోలీసులు పూర్తి స్థాయిలో యాభై రెండు మంది రోగులను కాపాడగలిగారు. ఆ విధంగా పోలీసులు కొంత సక్సెస్ అయ్యారు. ఈ సక్సెస్ కు సంబంధించినంత వరకు కూడా ఉన్నప్పటికీ అయితే పూర్తి స్థాయిలో మంటలు వ్యాపిస్తున్న తరుణంలో ఆ రెస్క్యూ ఆపరేషన్ ను కొనసాగిస్తున్నారు. లోపలంతా కూడా దట్టమైన పొగ అలుముకొని ఉంది. అలుముకున్న పొగలో కూడా అలాగే మంటలు కూడా వ్యాపిస్తున్న తరుణంలో అక్కడికి వెళ్ళడానికి రెస్క్యూ టీములు కూడా కొంత ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతానికి మంటలు అయితే అదుపులోకి వస్తున్నాయి. అయితే దట్టమైన పొగతో కూడిన వాతావరణం ఉంది కనుక లోపలికి పోలేమని అధికారులు చెప్తున్న పరిస్థితి. ప్రస్తుతానికి ఇండస్ ఆసుపత్రి ఏదైతే ప్రమాదం జరిగిందో, ప్రమాదం జరిగిన ఇండస్ ఆసుపత్రి ఇన్సైడ్ దృశ్యాలను చూసే ప్రయత్నం చేద్దాం. ఇది ఇండస్ ఆసుపత్రికి సంబంధించిన ఎంట్రీ పాయింట్. ఇది ఇక్కడ నుంచే ఈ ఇండస్ ఆసుపత్రికి సంబంధించిన ఈ ఎంట్రీ పాయింట్ దగ్గర నుంచే అందరూ రోగులు కూడా వస్తుంటారు. ఇదంతా కూడా లాంజ్ ఇక్కడి నుంచి లిఫ్ట్ల ద్వారా పైకి వెళ్తారు. మొత్తం ఐదు ఫ్లోర్లు ఉన్న ఈ ఆసుపత్రికి సంబంధించి రెండో ఫ్లోర్లో ఆపరేషన్ థియేటర్లో నైట్రస్ ఆక్సైడ్ నిల్వలు పేలినాయి. నైట్రస్ ఆక్సైడ్ నిల్వలు పేలిన కారణంగా ఒకసారిగా మంటలు వ్యాపించడం, ఆ మంటలు దట్టమైన పొగ అలుముకోవడంతో ఉక్కిరిబిక్కిరైన రోగులు భయాందోళనతో పరుగుతీశారు. ఒక నగరం నడిబొడ్డులో ఉన్న ఒక కార్పొరేట్ ఆసుపత్రిలో ఈ ప్రమాదం జరగడంతో లోపల ఉన్న రోగుల పరిస్థితి కానీ, లేకపోతే అక్కడ ఉన్న అటెండెంట్స్ ఉంటారు, మిగిలిన వాళ్ళందరికీ సంబంధించిన ఆరోగ్య పరిస్థితి మీద ఉక్కిరిబిక్కిరైన పరిస్థితిలో పరుగులు తీసిన వాతావరణం ఉంది. స్థానికులతో పాటుగా రెస్క్యూ టీమ్స్ అన్ని కూడా సంఘటనా స్థలానికి చేరుకుని వారందరినీ కూడా కాపాడే ప్రయత్నం చేశారు. ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం యాభై రెండు మంది రోగులను వివిధ ఆసుపత్రులకు షిఫ్ట్ చేశారు. వారికి సంబంధించిన ఆరోగ్య పరిస్థితులు అంతా బాగున్నాయి, వారికి ఎటువంటి ఆపద లేదని అధికారులు చెప్తున్నారు. అయితే థర్డ్ ఫ్లోర్ కు మంటలు వ్యాపించిన టైంలో ఆ థర్డ్ ఫ్లోర్ లో ఉన్న మంటలను అదుపు చేసే ప్రయత్నాన్ని రెస్క్యూ టీమ్స్ చేస్తున్నాయి. లోపలికి వెళ్ళడానికి ఆక్సిజన్ మాస్కులు పెట్టుకుంటే తప్ప లోపలికి వెళ్ళని పరిస్థితి. దట్టంగా పొగ అలుముకున్నాయి. ఒకవైపు కెమికల్ రియాక్షన్ కూడా జరుగుతుంది. నైట్రస్ ఆక్సైడ్ తో పాటుగా ఇతర కెమికల్స్ ఏవైతే ఉంటాయో, సర్జికల్ కెమికల్స్ కావచ్చు, లేకపోతే ఇతర కెమికల్స్ అన్ని కూడా అవన్నీ కూడా దగ్ధమవుతున్న తరుణంలో దట్టమైన పొగలు వస్తున్నట్టుగా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఆసుపత్రికి సంబంధించి ఇప్పటికీ కూడా పొగలు కొనసాగుతున్నాయి. ప్రమాదం జరిగిన అరగంట తర్వాత కూడా ఇదే వాతావరణం కొనసాగుతోంది. ఇక ప్రమాద తీవ్రత చాలా ఎక్కువగా ఉండేది. అయితే అదృష్టవశాత్తు రోగులు ఎవరైతే ఉన్నారో రోగులకు సంబంధించినంత వరకు వారంతా కూడా సురక్షితంగా ఉండటం కాస్త ఓరటనిచ్చే అంశం అయినప్పటికీ కూడా నగరం నడిబొడ్డున వందల మంది రోగులతో ఉండే ఇండస్ లాంటి ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో ప్రమాదం జరగడం, ప్రమాదం జరిగిన తర్వాత దాని తీవ్రత కూడా చాలా ఎక్కువగా ఉంది. ప్రస్తుతానికి దట్టమైన పొగలు అలుముకుని ఎటు కదలలేని పరిస్థితి. రెస్క్యూ బృందాలు కూడా ఊపిరాడక ఇబ్బంది పడుతున్న వాతావరణం మనకు ఇక్కడ కనిపిస్తుంది. వారు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నట్టుగా చెప్తున్నారు. ఇక నైట్రస్ ఆక్సైడ్ అనేది ప్రమాదానికి ప్రాథమిక కారణంగా ఫోరెన్సిక్ నిపుణులు గుర్తించారు. అదే సమయంలో షార్ట్ షార్ట్ సర్క్యూట్ కూడా కారణమై ఉండే అవకాశం ఉంది. షార్ట్ సర్క్యూట్ అవసరం కారణం అయితే దాని ప్రభావం ఎంత అనేది కూడా ప్రస్తుతానికి అంచనా వేస్తున్నారు. ఏదైతే ప్రమాదం జరిగిన ఈ ఫ్లోర్లు ఏవైతున్నాయి, ఈ ఫ్లోర్లన్నింటిని కూడా ఇప్పటికీ ఖాళీ చేశారు. ఇక మిగిలిన ఫ్లోర్లో ఉన్న వారిని కూడా ఖాళీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికున్న సమాచారం ప్రకారం ఆసుపత్రికి సంబంధించి థర్డ్ ఫ్లోర్లో కొంతమంది ఉన్నారు, వారిని కూడా కిందకు దించే ప్రయత్నాన్ని, అలాగే రోగులు ఎవరైనా ఉన్నారో ఒకవేళ నిజంగా ఎక్కడైనా లిఫ్ట్లో కానీ లేకపోతే కారిడార్స్ లో కానీ ఎవరైనా చిక్కుకుపోయి ఉంటే వారందరినీ కూడా తరలించడానికి ఆసుపత్రి దగ్గర పెద్ద ఎత్తున అంబులెన్సులు పెట్టారు. ఇక స్కై లిఫ్టర్ లాంటి భారీ వాహనాలను రెస్క్యూ ఆపరేషన్ కోసం వినియోగిస్తున్నారు. ఈ ప్రమాదం జరిగిన తర్వాత ఈ మొత్తం ఇండస్ ఆసుపత్రికి సంబంధించిన దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం live లో. ఇప్పటికీ పొగలు దట్టంగా కలుముకున్నాయి. ఇంకా ఫ్లోర్ లోపల ఇది ఎంట్రీ పాయింట్ మాత్రమే, ఇక లోపల ప్రమాద తీవ్రత చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఇక ప్రమాద తీవ్రతకు సంబంధించినంత వరకు సంఘటన జరిగిన తర్వాత స్థానిక ఎమ్మెల్యే కూడా సంఘటన స్థలానికి వచ్చారు. సార్, ప్రమాదానికి సంబంధించి మీకున్న సమాచారం ఏంటి?
సార్,
ప్రమాదానికి సంబంధించి మీకు పోలీసులు ఇచ్చిన సమాచారం
మొదట ఇప్పుడు ఒక పది నిమిషాల ముందే మాకు ఈ విషయం తెలిసింది. మొదట వచ్చిన వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్తో మాట్లాడడం కూడా జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ అయితే మాత్రం ప్రాణ నష్టం లేకుండా చేశాము. That is the main aim. అంతే, ముందు ప్రాణంకి ఏమీ జరగకూడదు. హండ్రెడ్ ఆడ్ పేషెంట్స్ ఉంటే హండ్రెడ్ వాళ్ళందరినీ కూడా పైకి తీసుకుని రావడం జరిగింది. హాస్పిటల్ని కూడా కంట్రోల్లో, సేఫ్ కంట్రోల్లో తీసుకుని రావడానికి కోసం చేసే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఫైర్ ఎక్స్టింగ్విషర్ మీరు చూస్తూ ఉన్నారు, సుమారు పది ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ వస్తే ఉన్నాయి స్టేట్ గవర్నమెంట్వి. అటు రోడ్ నుంచి ఇటు రోడ్ నుంచి లక్కీగా ఏంటంటే ఈ హాస్పిటల్కి టూ రోడ్స్ ఉన్నాయన్నమాట. అటు నుండి ఫైట్ చేస్తున్నాయి, ఇటు నుండి ఫైట్ చేస్తా ఉన్నాయి. అండ్ ఆల్సో హాస్పిటల్కి కూడా within the fire safety measures ఉన్నాయి దీనికి. ఎందుకంటే ఆ నార్మ్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవుతే కానీ మనం పర్మిషన్ ఇచ్చేది లేదు. సో డెఫినెట్గా ఈ హాస్పిటల్ ఏమో ఫైర్ సేఫ్టీ మెథడ్లోని ఇంకొక ఒక టూ త్రీ అవర్స్లో కంట్రోల్ చేసుకుని వస్తాం.
సార్? అంటే ఇప్పుడు పోలీసులు ఇస్తున్న సమాచారం ప్రకారం లోపల ఎవరు రోగులు లేనట్టేనా సార్?
ఎవ్వరు కూడా లేరు. ఇప్పటికే అందరినీ కూడా పైకి తీసుకుని వచ్చేసాము. Safe, life is safe.
Right. స్థానిక ఎమ్మెల్యే చెప్తున్న సమాచారం, పోలీసులు తనకు ఇచ్చిన సమాచారం ప్రకారం ఎవరైతే వంద మంది వరకు ఈ రోగులు ఉన్నారు, రోగులందరినీ కూడా సురక్షితంగా ఖాళీ చేయించగలిగాం. వారిలో ఐసీయూలో ఉన్న పదిహేను మందిని ఎమర్జెన్సీ విండోస్ ఓపెన్ చేసి వారిని ఎమర్జెన్సీ విండోస్ ను పగలగొట్టి వారిని రెస్క్యూ చేశాం. ఎవరికి కూడా ఎటువంటి ప్రాణ నష్టం లేదని పోలీసులు చెప్తున్నారు. అదే సమయంలో దీనికి టూ వే కార్నర్ ఉంటుంది. రెండు వైపులా రోడ్డు ఉన్న కారణంగా ఫైర్ సేఫ్టీ ఎక్విప్మెంట్స్ కానీ లేకపోతే ఫైర్కి సంబంధించి కంట్రోలింగ్ మెకానిజం పనిచేయడానికి సానుకూలమైన పరిస్థితి ఉంది. అలాగే ఫైర్ సేఫ్టీ కూడా ఆసుపత్రి వర్గాలు బాగానే మెయింటైన్ చేస్తున్నాయి కాబట్టి ప్రమాదం జరిగిన కొద్దిసేపట్లోనే దీన్ని కంట్రోల్ చేసే ప్రయత్నాలు ప్రారంభమయ్యాయని స్థానిక ఎమ్మెల్యే కావచ్చు లేకపోతే పోలీసు అధికారులు చెప్తున్నారు. ఓవరాల్ గా ఈ ఐదు ఫ్లోర్ల ఈ బిల్డింగ్ కి సంబంధించినంత వరకు సెకండ్ ఫ్లోర్ లో ఒక్కసారిగా నైట్రస్ ఆక్సైడ్ పేలడం, నైట్రస్ ఆక్సైడ్ పేలిన తర్వాత దానికి సంబంధించిన ప్రమాద తీవ్రత అన్ని ఫ్లోర్లకు వ్యాపించడంతో ఈ ఘటనకు సంబంధించి రోగుల పరిస్థితి మీద కొంత ఆందోళన కనిపించింది. పదిహేను మందికి పైగా రోగులు చిక్కుకున్న పరిస్థితిలో వారందరినీ కూడా సురక్షితంగా తరలించారు. ఓవరాల్ గా వంద మందిని బయటకు పంపించారు. ప్రస్తుతానికి ఆసుపత్రిలో రోగులు ఎవరు కూడా లేరు, అంతా సేఫ్ గానే ఉన్నారని అధికారులు ప్రకటిస్తున్నారు. ఇక మిగిలిన వారికి సిబ్బందికి సంబంధించిన కొంత సమాచారం రావాల్సి ఉంది, అది ఆసుపత్రి వర్గాలు ప్రకటించాలి. ఓవరాల్ గా ఫైర్ సేఫ్టీ అధికారులు కంట్రోల్ చేసే పనిని ప్రయత్నిస్తున్నారు. మరో రెండు మూడు గంటల్లో పరిస్థితి సాధారణ స్థితికి వచ్చే అవకాశం ఉంది. ఏదైతే అగ్నికీలలు తగ్గే అవకాశం కనిపిస్తుంది, కానీ దట్టమైన పొగ అయితే ఇప్పటికీ ఊపిరాడని పరిస్థితిని కల్పిస్తుంది. ఇప్పటికీ కెమికల్ రియాక్షన్ జరుగుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. లోపల నుంచి దట్టమైన గాఢమైన పొగలు మాత్రం ఆసుపత్రి దగ్గర వస్తున్నాయి. Cameraman Sridhar, Ravichandra, N T V, Visakhapatnam.